గతంలో సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ తమ వల్ల కాదన్నారు పెన్షన్ల పంపిణీ చేత కాకపోతే ఇంటికి వెళ్లాలని ఆనాడే చెప్పా రోజు మాకు చేత కాదు అన్న అధికారులే ఈరోజు మేము చేయగలమని వాళ్ళే చేసి చూపించారు లక్షల మంది సచివాలయ సిబ్బందితో పెన్షన్ల పంపిణీ చేసి చూపించారు నాలుగు వేల పెన్షన్ లో దగ్గర దగ్గర రెండు వేల ఎనిమిది వందల రూపాయలు నేనే ఇచ్చానంటే దానికంటే నా జీవితంలో ఇంకోటి నేను ఆశించను అంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే ఈరోజు మీ అందరినీ ఒకటే కోరుతున్నాం ఈరోజు మీరు చూస్తే ఇలాంటి కార్యక్రమం ఒకే రోజు ఒక లక్ష ఇరవై వేల తొంభై ఏడు మంది సచివాలయం సిబ్బంది వచ్చారు అక్కడక్కడా వాలంటీర్ సహకారం ఉంటే తీసుకోమని చెప్పాం నేను ఆ రోజు ఎన్నికల ముందు ఒక మాట చెప్పాను చీఫ్ సెక్రటరీకి ఎక్కడెక్కడున్నారో మాకు తెలియదు అన్నారు మీకు తెలియడం వెంట గూగుల్ అంకులు అడిగి చెప్తుంది ఎవరిల్లు ఎక్కడుందో నేరుగా వెళ్ళిపోవచ్చు ఫోన్ తీసుకోనని చెప్పి చెప్పాను అంటే టెక్నాలజీ బాగుండే రోజుల్లో ఎవరు ఎక్కడుంటారో నేరుగా కారులో కూడా ఎక్కితే నేరుగా జియో ట్యాగింగ్ పెట్టేస్తే నేరుగా ఏ ఇంటి పోలనో ఆ ఇంటికి వెళ్లి కారే ఆగుతుంది ఫోన్లో పెట్టుకుంటే ఏ ఇంటి లో ఆ ఇంటికి పోయి నిలబడే పరిస్థితి వస్తుంది అలాంటి రోజుల్లోనే కావాలని చెప్పి ఇష్టప్రకారం చేశారు ఈ రోజు మనస్ఫూర్తిగా సచివాలయం సిబ్బందిని అభినందిస్తున్నా అడ్మినిస్ట్రేషన్ అభినందిస్తున్నా ఆ రోజు మా వల్ల చేత కాదు అని చెప్పిన అడ్మినిస్ట్రేషన్ ద్వారానే మేము చేయగలుగుతామని చేసి చూపిస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ రోజే నేను ఒక మాట అన్నాను నీకు చేత కాకపోతే ఇంటికి పోండి నాకు అధికారం ఇవ్వండి చేసి చూపిస్తానన్నా ఆ అధికారం ప్రజలిచ్చారు చేసి చూపించానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా